హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇవాళ బంగాళాదుంప పోపు చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముద్ద ముద్దకి చక్కగా ఇలా తాలింపు కొరుసులతో భలే తినేయవచ్చు, భలే టేస్టీగా ఉంటుంది. పచ్చని పప్పు వేసానండి, అలానే కాజీ వేసాను నేను, జీడిపప్పు, అలాగే వేడి శనగగుళ్ళు వేసానండి, మినపప్పు వేసాను, జీలకర్ర, మొత్తం పోపులన్నీ వేసేసుకున్నాను. ఎండుమిరకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. కానీ ఈ విధంగా చేసుకుంటే బంగాళా పోపు చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. రసంతో అయితే తినొచ్చు, చాలా బాగుంటుంది. నాకు ఈ విధంగా ఇటువంటి చాలా ఇష్టము. ఈ పోపు సరుకులు ఎప్పుడైతే ఉన్నాయో మనకి చాలా టేస్ట్ని ఇస్తుంది. కరివేపాకు, ఎండుమిరగాయలు వేసుకున్నాను. మొత్తం ఇవన్నీ రెడ్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. చేసారు ఉల్లిపాయ, అల్లం ముక్క వేసానండి, కొంచెం పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ఇవన్నీ చక్కగా మగ్గాలి. చూసారా, చక్కగా మగ్గినాయి కదా. ఇప్పుడైతే నేను పసుపు వేసుకుంటాను. పసుపు కొంచెం కారం కూడా వేసుకుంటాను. స్మాల్ స్పూన్ తోటి అయితే పసుపు వేసుకున్నాను, ఇంకా కొంచెం వేసుకుంటానండి. పసుపు వేయటం వల్ల భలే టేస్ట్గా ఉంటుంది. అలాగే 1 స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేయటం వల్ల కారం కారంగా చక్కగా కమ్మగా ఉంటాయి. నేను ఇప్పుడు బంగాళాదుంపలు చక్కగా ఉడకబెట్టుకుని చక్కగా మెత్తగా చేసుకుని ఉంచుకున్నాను కాబట్టి వేసేసానండి. పోపు అయితే భలే ఉంటుంది, కారం కారంగా ముద్ద ముద్దకి పల్లీలు తగులుతాయి కాబట్టి చక్కగా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మొదటిసారి నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే ఒకటి ఇచ్చుకోండి friends. Thank you so much అండి వాచ్ my video. చూసారు కదా, బాగా కలియబెట్టుకుని చక్కగా మగ్గనివ్వాలి. మొత్తం కలుపుకోవాలి కారం కలిసేలా.
హాయ్ అండి, చక్కగా కలియబెట్టేసుకున్నాను కదా, ఈ విధంగా చేసుకోండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను, తగినంత సాల్ట్ వేసుకోండి మీరు. సాల్ట్ లేనిదే టేస్ట్ అనేది సరిగ్గా ఉండదు, తగినంత సాల్ట్ వేసుకోండి. మనం ఎంత మంచిగా వండినా కానీ సాల్ట్ లేకపోతే టేస్ట్ అనేది ఉండదు. తగినంత వేసుకుని కొంచెం డాల్డా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఈ విధంగా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. చక్క మగ్గిపోయింది చూసారా? చక్కగా మగ్గింది. Okay friends, thank you watch my video.